Athens లో ఉన్నారనమాట, గ్రీస్లో. అక్కడ ఇన్ ట్రాన్సిట్ ఉంది to go to India అనమాట. అందుకనేసి ఇక్కడ జస్ట్ airport లో shopping చూద్దామనేసి, ఇక్కడ ఏం దొరుకుతున్నాయి అనేసి. ఆ, కొంచెము అన్ని యూరో కరెన్సీలో అనమాట. ఇవన్నీ olive oils. ఇది చాలా పాపులర్ అండ్ ఫేమస్ గ్రీస్ది, మళ్ళీ ఇటలీది. mediterranean వెదర్ కదా, ఇక్కడ చాలా ఆలివ్స్ గ్రో అవుతాయి కాలిఫోర్నియాలో లాగానే. అన్ని రకరకాల organic, authentic Greek extra virgin olive oil, Greek classic అనేసి ఈ బాటిల్స్ ప్లస్ ఇవన్నీ చూస్తుంటే అసలు olive oil ఉందా అనిపిస్తుంది. చాలా బాగా ఇచ్చేసారనమాట. They have done a wonderful job in putting the olive oils in different types of jars, blue color, white color. ఆ షేప్స్ చూడండి ఎంత బాగున్నాయో. It's a great deal అని రాశారనమాట ఇక్కడ. Twenty four carat the herbal olive oil harvested, it's fifty four dollars euro కరెన్సీలో. ఇది ఏమో ఫ్రమ్ వైల్డ్ ఆలివ్ ట్రీస్, ఇదేమో nine dollar nine euro currencies అనమాట. Nine European currency. చాలా అందంగా ఉన్నాయి బాటిల్స్ అన్నీ కూడా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇక్కడ అంతా చూడ్డానికి. I think వీళ్ళు చాలా ఆర్టిస్టిక్ అనుకుంటాను, ఎందుకంటే the way they have packaged it, it's lot more interesting. మీకు కొన్ని chocolates చూపిస్తాను. టిపికల్ డార్క్ చాక్లెట్సే ఉన్నాయి, కానీ వాళ్ళు అన్నీ సాక్రటస్, మళ్ళీ వాళ్ళవన్నీ బొమ్మలు వేసి చేశారనమాట. ఇంట్రెస్టింగ్గా ఉంది, చూడండి, చూపిస్తాను మీకు. ఇది ఎలా పెట్టారు చూడండి. క్లియోపాట్రా, అఫ్రోడైట్ అనేసి, అంటే తను it's goddess of love అనేసి. ఇది మీకు కనిపిస్తుంది కదా. ఇవన్నీ డార్క్ chocolates, మిల్క్ chocolates, రెండు two for seven ninety euro currency అనమాట. But I found it very fascinating. ఇవన్నీ చూస్తుంటే ఫాదర్ ఆఫ్ ఫిలాసఫీ సాక్రటస్ది ఇలా పెట్టారు. ఇది ఇంకోటేమో మిల్క్ chocolate హర్క్యులస్ది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చాక్లెట్సే. నేను ఇంకా బుక్ అనుకున్నాను, కార్మెన్ మారియా అనేసి. మోస్ట్ ప్రాబ్లీ ఇక్కడ ఫేమస్ సింగర్ ఏమో ఉండొచ్చు. ఈ సాక్రటస్వి అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇతన్ని హర్క్యులస్ the Greek god of greatest Greek hero అనేసి అతనిది కూడా ఉంది.
King of Ithaca. మళ్ళీ ఇవి కూడా ఉన్నాయి. అన్నీ వాళ్ళ గాడ్స్‌వి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. chocolates. అథీనాది ఉంది. చాలా బాగున్నాయండి. థీమ్స్ చాలా బాగున్నాయి. ఆహ్, ఇది ఇంకోటేమో పార్ట్ మ్యాన్ పార్ట్ బుల్ అనేసి. చాలా ఫ్యాసినేటింగ్‌గా ఉంది. హెర్క్యులస్ చాలా ఫేమస్ అనుకుంటాను ఇక్కడ. ఆయనవి చాలా ఉన్నాయి chocolates. ఆయన తర్వాత గాడెస్ ఆఫ్ లవ్‌వి ఆవిడవి కూడా ఉన్నాయి. మళ్ళీ అన్ని డార్క్ chocolates, రెగ్యులర్ chocolates అన్నమాట. ఇక్కడ స్టార్ బక్స్, అన్ని దగ్గర స్టార్ బక్స్ ఉంటుంది కదా! అది కూడా ఉంది. మళ్ళీ ఈటరీస్ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది చాలా పాపులర్ ఇక్కడంతా పీటా బ్రెడ్, గ్రీక్ ఫుడ్ అంతా ఆహ్, యోగర్ట్ తోటి చాలా తింటారు వీళ్ళు. రకరకాల యోగర్ట్స్ చేస్తారు. Greek yogurt is very famous in ah, U S also. చాలా మందికి గ్రీక్ యోగర్ట్ తింటున్నారు తింటారనమాట. It's very it's little more expensive than the regular yogurt, కానీ it's very popular. మళ్ళీ ఫేటా చీజ్ అనేసి కూడా చాలా సాలెడ్స్‌లో వేస్తారు. అది కూడా. ఇక్కడ గ్రీక్ హనీ కూడా ఉంది. అన్ని wild oak honey, wild flowers honey అనేసి అన్నీ పెట్టారనమాట. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. I just want to show you ఎలా ఉన్నాయని. అన్ని బీది కూడా ఇవి అన్నీ పెట్టారు ఇక్కడ. వైల్డ్ ఫ్లవర్స్ అని అనేసి ఒక్కొక్కటి. మళ్ళీ ఇక్కడ ఇవన్నీ స్క్రబ్ మాస్క్స్ అని పెట్టారు. ఫేస్ సీరమ్, ఫేస్ మాస్క్స్ అని. అవి ట్వంటీ ఫైవ్ డాలర్స్ అలా ఉన్నాయి. ప్లస్ సేవింగ్ కూడా ఉంది. స్కిన్ కేర్ రెజిమెన్ ఫర్ క్రిస్మస్‌కి సేల్స్ కూడా ఉన్నాయి. క్రిస్మస్‌కి. ఓకే. ఓకే.